Hi friends, welcome to my channel. Amar, Bhagi ఇద్దరూ కలిసి అనామికని ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. పేరెంట్స్, పిల్లలు అందరూ రెండు కార్లలో ఇంటికి చేరుకుంటారు. మనోహరి గుడి నుండి ఇంటికి వస్తున్న కార్లని విచిత్రంగా చూస్తూ ఉంటుంది. ఇక బాగి పక్కన ఎవరో కొత్త వాళ్ళు నడుస్తున్నారని తెలుసుకున్న మను ఎవరా అని షాకింగ్గా చూస్తూ ఉండగా వస్తున్న అనామిక కనబడుతుంది. అనామిక నడుచుకుంటూ వస్తూ ఉండగా ఆరుయే కళ్ళ ముందు మెదిలినట్టు మనోహరి భయపడి వణుకుతూ ఉంటుంది. అనామికను చూసి మను షాక్ అవుతుంది. ఇక అనామిక ఎదురుగా వచ్చి పలకరించిన మనోహరి పలక్కుండా బొమ్మలాగా చూస్తూ నిలబడిపోతుంది. అంజు అనామిక మనోహరి చేతులని కలిపి షేక్ హ్యాండ్ ఇవ్వమని అంటూ ఉంటుంది. ఒక్కసారిగా అనామికకి షేక్ హ్యాండ్ ఇచ్చిన మనోహరికి కరెంట్ షాక్ తగిలినట్టు అవుతుంది. ఒక్కసారిగా ఆత్మల తనుని బెదిరించిన సిచ్యువేషన్స్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి మనోహరికి. ఇక అందరూ ఇంట్లోకి వెళ్తూ ఉండగా నేను కూడా వెళ్తాను, పక్కకి సైడ్ ఇవ్వండి అని అంటూ అనామిక కళ్ళతోనే ఆ మనోహరితో చెప్తూ వెళ్ళి ఆ గుమ్మాన్ని ముట్టుకుంటుంది. ఇక ఆ గుమ్మాన్ని ముట్టుకునేసరికి ఆ ఇంటితో, ఆ ఇంట్లోని మనుషులతో తనకున్న సంబంధం ఒక్కొక్కటిగా గుర్తొస్తూ ఉంటాయి అనామికకి. ఇప్పుడు మనోహరితో అనామిక ఆడబోయే ఆట ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.